महबूबा, मैं तेरी महबूबा।
Hi, hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో వస్తే వీడియోకి లైక్ ఇవ్వండి. ఈ రోజు సాటర్డే రోజు అన్నమాట. ఈ రోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటి అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. అలాగే మీ ఇంట్లో స్పెషల్ ఏం చేసుకున్నారు అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో చూపిస్తాను, చూసేయండి. ఇంకా అవుతుందన్నమాట. సో ఇంక ఇక్కడ పెసరపప్పు చారు అయితే రెడీ అవుతుంది. ఇంక ఇది ఒక 5 మినిట్స్ మంచిగా మరిగితే సరిపోతుంది అనమాట. ప్లెయిన్గా చేశాను, కూరగాయలు ఏమి వేయకుండా. సో ఇంక ఇక్కడ పప్పు చారు అయితే అవుతుంది. ఇంక ఇక్కడ పప్పుచారు ఉంది కదా, అప్పడాలు బాగుంటాయని చెప్పేసి అప్పడాలు కూడా వేయించి పెట్టాను. ఇంక ఇక్కడ పల్లీలు, గోంగూర, టమాటా, పచ్చిమిర్చి వేసి మంచిగా పచ్చడి చేశాను అనమాట. బాగా అడిగాడు, అందుకోసమే ఈ పచ్చడి అయితే చేశాను. పచ్చడి అయితే సూపర్గా ఉంది, చూసారా. ఇంక ఇక్కడ వేడివేడిగా రైస్ అయింది. ఇంక ఇక్కడ పెరుగు కూడా ఉందన్నమాట. ఇంకా నిన్న చికెన్ వండాను, అది కూడా ఉంది కొంచెం. ఇదైతే పిల్లల కోసం గోంగూర చికెన్ కర్రీ చేశాను, చాలా బాగుంది. నేను ఇంకా వీడియో పెట్టలేదు, నెక్స్ట్ వీడియో పెడతాను చూడండి. చాలా సింపుల్గా ఉంటుంది, చేసుకోవచ్చు. ఈరోజు సాటర్డే కాబట్టి నేను నాన్ వెజ్ తినను, పిల్లల కోసం అయితే ఇది వేస్తాను పిల్లలకి. సో ఇంకా నైటు తమ్ముడు ఈరోజు అయితే వెళ్ళిపోయాడు. ఫ్రైడే రోజు నేను నైట్ అయితే బిర్యానీ వేశాను, అది కొంచెం ఉంది. మాష్ పాప అడిగిందన్నమాట, కొంచెం అయితే ఉంచేసాను. సో ఇంకా తనైతే ఇది తినేస్తుంది. సో చూసారా, మా ఇంట్లో స్పెషల్ అయితే ఇదన్నమాట. మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay friends.